రైతు కృష్ణయ్య కథ. ఒక చిన్న గ్రామంలో కృష్ణయ్య అనే రైతు ఉండేవాడు. అతనికి పెద్ద భూమి లేదు, కేవలం 2 ఎకరాల పొలమే. కాని అతనికి ఉన్న విశ్వాసం, కష్టపడే స్వభావం మాత్రం ఎంతో గొప్పవి. ప్రతి ఉదయం సూర్యోదయం కంటే ముందే లేచి పశువులకు ఆహారం పెట్టి, ఆ తరువాత పొలానికి వెళ్లి పని చేయటం కృష్ణయ్యకి అలవాటు. పక్కవాళ్లు ఆశ్చర్యపడి అడిగేవారు, అయ్యో కృష్ణయ్య, ఇంత కష్టపడితేనేం? పెద్ద భూమి లేదుగా? దానికి కృష్ణయ్య నవ్వుతూ చెప్పేవాడు, భూమి చిన్నదైనా మనం నిజాయితీగా కష్టపడితే పంట పెద్దదే వస్తుంది. కష్టం ఎప్పుడూ వృధా కాదు అని. గ్రామంలో చాలామంది రసాయనాలు, మందులు వేసి పంటలు పండించేవారు. మొదట్లో కృష్ణయ్యకి కూడా అలాంటి ప్రలోభాలు వచ్చాయి. కాని అతను ప్రకృతిని నమ్మాడు. పశువుల మట్టి, ఆకులు, గడ్డి ఇవన్నీ కలిపి నేలలో వేసి పంటలు పెంచేవాడు. దీనిని చూసి గ్రామంలో కొందరు ఎగతాళి చేశారు. అయ్యా, ఇలా పంట పండుతుందా? నువ్వు నష్టపోతావు అని. కానీ కాలం మారింది. రసాయనాలతో పండిన పంటలు రుచి లేకుండా పోయాయి. కాని కృష్ణయ్య పొలంలో పండిన బియ్యం, కూరగాయలు మాత్రం తీయగా, ఆరోగ్యకరంగా ఉండేవి. పట్టణం నుండి కూడా ప్రజలు వచ్చి ఆయన పంటలు కొనుక్కుపోయేవారు. ఒకసారి ఆ గ్రామం మీద పెద్ద కరువు వచ్చింది. వర్షం పడకపోవడంతో పొలాలు ఎండిపోయాయి. రసాయనాలు వేసిన పొలాల్లో ఒక్క మొక్క కూడా నిలవలేదు. అయితే కృష్ణయ్య పొలంలో మాత్రం పచ్చదనం కనిపించింది. ఎందుకంటే ఆయన భూమిని ఎరువులతో, సహజ పద్ధతుల్లో బలంగా తయారు చేశాడు. కరువు కాలంలో కూడా ఆయన పొలంలో కొంత పంట వచ్చి ఆయన కుటుంబానికి ఆహారాన్ని అందించింది. గ్రామస్థులందరూ ఆశ్చర్యపోయారు. కృష్ణయ్య, నువ్వు సరిగ్గా చేశావు. మేము రసాయనాల మీద నమ్మకం పెట్టుకున్నాం. కాని నువ్వు ప్రకృతిని నమ్మావు కాబట్టి ఇంత ఫలితం వచ్చింది అని ఒప్పుకున్నారు. ఆ తర్వాత గ్రామంలోని ప్రతి రైతు కృష్ణయ్యని గురువుగా తీసుకుని సహజ వ్యవసాయం మొదలుపెట్టాడు. కృష్ణయ్య పేరు, కీర్తి దూరం దూరం వ్యాపించింది. ప్రతి ఒక్కరూ ఆయనని గౌరవించారు. ఈ కథ మనకు ఒక మంచి మర్మాన్ని చెబుతుంది. నిజమైన సంపద భూమి, దాన్ని ప్రేమించాలి. కష్టం ఎప్పుడూ వృధా కాదు. ప్రకృతిని కాపాడితేనే మన జీవితం కాపాడబడుతుంది. రైతు నిజంగా దేశానికి అన్నదాత. మా స్టోరీ మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేసి ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
కథ: అన్నదాతకు తిరిగొచ్చిన కృతజ్ఞత. ఒక చిన్న పల్లెటూరిలో రామయ్య అనే రైతు ఉండేవాడు. ఆయన దగ్గర ఎక్కువ భూమి లేకపోయినా ఎంతో శ్రమించి పంటలు పండించేవాడు. పొలంలో చెమటోడ్చి పనిచేసి వచ్చిన ధాన్యం, పంటలు అమ్ముకుని తన కుటుంబాన్ని పోషించేవాడు. రామయ్యకు ఒక ఆవు ఉండేది. ఆ ఆవు కళ్లలో అమాయకత్వం, గుండెల్లో ప్రేమ ఉండేది. అది ఇచ్చే పాలతో రామయ్య బిడ్డలు పెరిగారు. ఆ ఆవును రామయ్య తన కుటుంబ సభ్యుడిలా చూసుకునేవాడు. ఒకరోజు ఆ ఆవు అడవికి వెళ్లి మేత మేస్తోంది. అప్పుడు ఆకలితో ఉన్న పులి దానిమీద దాడి చేయబోయింది. ఆవు భయంతో అరుస్తూ పరుగెడుతుంటే రామయ్య దాని కేకలు విని వెంటనే అక్కడికి పరుగెత్తుకొచ్చాడు. చేతిలో ఉన్న దండతో పులిని ధైర్యంగా తరిమేశాడు. ఆవు ప్రాణం కాపాడబడింది. ఆ రోజు నుంచి ఆ ఆవు తన యజమానిని దేవుడిలా భావించింది. కాలం గడిచింది. ఒకసారి రామయ్యకు తీవ్రమైన అనారోగ్యం వచ్చింది. ఆయన కడుపులో నొప్పి, శరీరం బలహీనమై మంచం పట్టాడు. ఇంట్లో మందుల కొనడానికి డబ్బు లేదు. భార్య, పిల్లలు ఏమి చేయాలో తెలియక ఆందోళన పడ్డారు. అప్పుడు ఆ ఆవు రామయ్య ఇల్లు దగ్గరే ఉన్న పెద్దమ్మ దగ్గరికి వెళ్లి బిగ్గరగా అరుస్తూ నిలబడి ఉంది. పెద్దమ్మకు అర్థం కాలేదు కాని ఆ ఆవు తాను ఇచ్చిన పాలతో రామయ్య కుటుంబానికి సహాయం చేయమని సంకేతం ఇస్తుందేమో అని అనిపించింది. ఆ ఆవు పాలను అమ్మి వచ్చిన డబ్బుతో రామయ్య కుటుంబం మందులు తెచ్చుకున్నారు. కొద్ది రోజులలోనే రామయ్య ఆరోగ్యంగా మారిపోయాడు. రామయ్య కన్నీళ్లు పెట్టుకుని ఆ ఆవును హత్తుకుని, నువ్వు జంతువే అయినా మనిషికి మించిన హృదయం నీలో ఉంది. నీ కృతజ్ఞతను ఎప్పటికీ మరచిపోలేను అని అన్నాడు. కథలో బోధ: జీవజాలం, మనిషి ఎవరైనా సరే చేసిన ఉపకారం ఎప్పుడూ వృధా కాదని గుర్తించాలి. మన హృదయం మంచిగా ఉంటే మనకు చేసిన మంచిని ప్రకృతి ఎప్పుడో ఒకప్పుడు తిరిగి ఇస్తుంది. మా స్టోరీ మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేసి ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కథ: సహాయం చేసిన విత్తనం. ఒక చిన్న ఊరిలో అనంద్ అనే బాలుడు ఉండేవాడు. అతను ఎప్పుడూ అందరికీ సహాయం చేయాలని అనుకునే మంచి మనసున్నవాడు. ఒకరోజు పాఠశాల నుంచి ఇంటికి వస్తూ దారిలో ఒక వృద్ధురాలు బరువైన కట్టెలను మోసుకుంటూ ఇబ్బంది పడుతోంది. ఎవ్వరూ దగ్గరికి రాకపోవడంతో ఆ వృద్ధురాలి కళ్లలో నీళ్లు తిరుగుతున్నాయి. అనంద్ వెంటనే ముందుకెళ్లి, అమ్మా, నేను సహాయం చేస్తాను. ఈ కట్టెలను నేను మోస్తాను అని చెప్పి ఆమె ఇంటి దగ్గరికి తీసుకెళ్లాడు. ఆ వృద్ధురాలు చాలా సంతోషించి, బిడ్డా, నువ్వు మంచి మనసుతో చేసిన సహాయం నీ జీవితంలో తప్పకుండా ఫలిస్తుంది అని ఆశీర్వదించింది.
రోజులు గడిచాయి. అనంద్ ఒకసారి తన పాఠశాల ఫీజు కోసం చాలా కష్టపడుతున్నాడు. అతని తండ్రికి డబ్బులు లేక చదువు ఆగిపోతుందేమోనని ఆందోళన పడుతున్నాడు. అదే సమయంలో ఆ వృద్ధురాలి కుమారుడు, పెద్ద వ్యాపారి, అనంద్ పరిస్థితి తెలిసి వెంటనే సహాయం చేశాడు. నా తల్లికి నువ్వు చేసిన సహాయం మా కుటుంబం ఎప్పటికీ మర్చిపోదు. నీ చదువు నేను చూసుకుంటాను అన్నాడు. అనంద్ చదువు పూర్తి చేసి పెద్ద స్థాయికి చేరుకున్నాడు. అప్పుడు అతను ఎల్లప్పుడూ గుర్తుంచుకున్నది ఒకటే, చిన్న సహాయం కూడా ఒక విత్తనం లాంటిది. అది ఒకరోజు పెద్ద వృక్షంగా మారి నీకే ఆశ్రయం ఇస్తుంది. మా స్టోరీ మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేసి ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. కథ: అల్లరి కోతి, తెలివైన పామరుడు. ఒకప్పుడు ఒక దట్టమైన అడవిలో చాలా జంతువులు సంతోషంగా జీవించేవి. ఆ అడవిలో ఒక చిన్న కోతి ఉండేది. ఆ కోతి పేరు చిక్కు. చిక్కు చాలా అల్లరి పిల్లోడి లాంటి కోతి. ఉదయాన్నే లేచి చెట్లపై నుంచి ఊగడం, పండ్లు తెచ్చి తినడం, చిన్న పక్షుల గూళ్ల దగ్గరికి వెళ్లి వాటితో ఆడుకోవడం, ఇవన్నీ దాని నిత్యకృత్యాలు. కాని చిక్కు ఎప్పుడూ ఒక విషయం గమనించేది. ఎవరికీ హాని కలగకుండా మాత్రమే అల్లరి చేయాలి. ఒకరోజు చిక్కు నది దగ్గరికి వెళ్ళింది. అక్కడ ఒక ముసలి తాబేలు ఒంటరిగా కష్టపడుతూ ఉంది. తాబేలు చాలా దూరం నడిచి అలసిపోయి మధ్యలో పడిపోయింది. దాన్ని చూసిన చిక్కు వెంటనే ఒక చెట్టు నుంచి కొబ్బరికాయ తీసుకుని పగలగొట్టి నీరు తాగించింది. దగ్గరలో పండ్లు కూడా తెచ్చిపెట్టింది. తాబేలు మెల్లగా కోలుకుని చెప్పింది, చిన్న కోతి, నీకు చాలా ధన్యవాదాలు. నువ్వు అల్లరి మాత్రమే చేసేవాడివని అనుకున్నా, కాని నీలో దయ ఉంది. ఆ రోజు సాయంత్రం అడవిలోకి ఒక వేటగాడు వచ్చాడు. అతను పెద్ద వల వేసి చిన్న పక్షులను పట్టుకోవాలని చూశాడు. ఆ పాపం పక్షులు వలలో ఇరుక్కుపోయాయి. చిక్కు ఇది చూసి ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. చెట్టుపైంచి దూకి తన పదునైన పళ్లతో వల చించేసింది. పక్షులు అంతా ఎగిరిపోయి ప్రాణాలు దక్కించుకున్నాయి. వేటగాడు చాలా కోపం తెచ్చుకుని చిక్కుని పట్టుకోవాలని పరుగెత్తాడు. కాని చిక్కు చెట్టు మీద ఎగిరి వెళ్లి దాగిపోయింది. వేటగాడు అలసిపోయి వెళ్లిపోయాడు. ఈ సంఘటనను చూసిన అడవిలోని అన్ని జంతువులు, పక్షులు, తాబేలు, జింకలు, ఏనుగులు అన్నీ చిక్కు దగ్గరకు వచ్చాయి. వాళ్లు ఆనందంగా చెప్పారు, చిక్కు, నువ్వు అల్లరిగా ఉన్నా నీ గుండె మాత్రం మంచిదే. నువ్వు మాతో ఉంటే మేము ఎప్పటికీ భయపడము.
ఆ రోజు నుంచి చిక్కు అందరి హీరో అయింది. ఇకపై దాని అల్లరి కూడా అందరికీ సరదాగా అనిపించింది, ఎందుకంటే అది ఎప్పుడూ మంచి పనుల కోసం మాత్రమే తన తెలివిని ఉపయోగించేది. కథలోని నీతి: ఇతరులకు సహాయం చేయడం గొప్ప లక్షణం. మన అల్లరిని, మన తెలివిని ఎల్లప్పుడూ మంచి పనులకే ఉపయోగించాలి. మంచి మనసు ఉన్నవాడు ఎప్పటికీ అందరి గౌరవం పొందుతాడు. మా స్టోరీ మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేసి ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.